Praise the Lord. దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. అందును బట్టి దేవునికి స్తోత్రం. ఈ ఉదయకాలము దేవుని వాగ్దానం యోహాను సువార్త పదిహేనో అధ్యాయము ఏడో వచనం, మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. ఉదయకాలము దేవుడు మనల్ని ప్రేమించి ఈ దినమంతటి కొరకై శ్రేష్టమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. దేవుడు మనకి ఏది ఇష్టమో దేవుని అడిగితే అది అనుగ్రహిస్తానని ఉదయకాలం వాగ్దానం చేస్తున్నాడు అనమాట. దేవుడు మనకి ఎప్పుడు అనుగ్రహిస్తాడు అంటే, నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచియుండిన ఎడల. అంటే దేవుని యందు మనము, మన యందు దేవుడు ఎప్పుడైతే నిలిచి ఉంటాడో సో ఆ ఆ సమయంలో మనకి ఏది ఇష్టమో దేవుని అడిగితే దేవుడు ఖచ్చితంగా మనకు అనుగ్రహిస్తాడు. ఎప్పుడైతే దేవుడు చెప్పిన మాటలను బట్టి మనము వాటిని గైకొంటామో, దేవుని యందు మనం ఎప్పుడైతే నిలిచి ఉంటామో అప్పుడు దేవుడు మన యందు కూడా నిలిచి సో దేవుడు మన జీవితంలో మనం అడిగిన వాటన్నిటిని అనుగ్రహించేటువంటి దేవుడు అనమాట. నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరని ఈ అధ్యాయంలో రాయబడుతూ వచ్చిందన్నమాట. ఒకవేళ దేవుని యందు మనము నిలిచి ఉండని వాళ్ళమైతే సో మనము అంటే దేవుని యొక్క వాక్యంలో సెలవిచ్చిన రీతిగా ఇది ఒక వ్యవసాయకునికి ద్రాక్ష వల్లికి సంబంధించిన ఒక సందర్భంగా దేవుని యొక్క వాక్యంలో రాయబడుతూ వచ్చింది. తీగ వలె బయట పారవేయబడి ఎండిపోను అని. అంటే దేవుడు చెప్పిన మాట ప్రకారం మన జీవితంలో చేయలేక, అంటే చేయని స్థితిలో మనం ఉన్నప్పుడు సో ఎలాగుంటామో కూడా వాక్యంలో రాయబడుతూ వచ్చింది అనమాట. సో ఆ విధంగా ఉండకూడదని ఉదయకాలం దేవుడు మనకి జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుని యందు మనం నిలిచి ఉంటే సో మనం అడిగిన వాటన్నిటికంటే దేవుడు అధికంగా మనకి అనుగ్రహింపగలడు. యోహాను సువార్త పదహారో అధ్యాయం ఇరవై నాలుగో వచనం చదివితే, ఇది వరకు మీరేమీయు నా పేరట అడగలేదు, మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి మీకు దొరుకును. సో మనము అనేక సార్లు కొన్నిసార్లు మనం అడగం దేవుణ్ణి, కానీ అది మనకు కావాలని మనం అనుకుంటాం. కానీ దేవుని యొక్క నామం మహిమార్థమై మనం ఏదైతే అడుగుతామో దేవుడు ఖచ్చితంగా మీరు నా నామమున దేనిని అడుగుదురో తండ్రి కుమారుని యందు మహిమపరచబడుటకై దాన్ని చేతునని దేవుని యొక్క వాక్యంలో రాయబడుతూ వచ్చారంట. దేవుని యొక్క మహిమ కొరకై మన జీవితంలో మనకి ఏది అవసరమో దేవుడు ఖచ్చితంగా చేయగలరు. మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఏడు ఎనిమిదో వచనం చదివితే, అడుగుడి మీకు ఇయ్యబడును, వెదుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును, అడుగు ప్రతి వాడును పొందును, వెదుకువానికి దొరుకును, తట్టువానికి తీయబడును. సో మనకి దేవుని యొక్క వాక్యంలో దేవుడు ఎంత ప్రశస్తమైన వాగ్దానాలు మనకు అనుగ్రహిస్తూ వచ్చారంటే, మనం అడిగిన ఎడల దేవుడు మనకు ఖచ్చితంగా అనుగ్రహించేటువంటి దేవుడు, మనం వెదికిన ఎడల మనకి అది దొరికినట్లుగా చేసేటువంటి దేవుడు. సో దేవుని యొక్క వాక్యంలో రాయబడినటువంటి విధానంగా మనం జీవిస్తూ వచ్చినప్పుడు దేవుడు ఖచ్చితంగా మన జీవితంలో ఆయన చేయగలరనమాట. సో దేవునికి అంటే వేరుగా ఉండి మనం ఏమీ కూడా పొందలేము. ఎప్పుడైతే దేవుని యొక్క ఆజ్ఞలు మనము అంగీకరిస్తామో సో దేవుడు కూడా మన యందు నిలిచి ఉండటానికి ఇష్టపడతాడు. అంతేకాకుండా దేవుని యొక్క నామం పేరట మనం ఏదైతే అడుగుతామో దేవుని అంటే దేవుడు మన యందు మహిమపరచబడ్డకై దాన్ని ఖచ్చితంగా చేయగలడు. దేవుని యొక్క వాక్యంలో ఈ మాటలన్నీ కూడా రాయబడుతూ వచ్చాయి. కొన్నిసార్లు దేవుని యొక్క వాక్యం మనం ఎరగక సో దేవుడు అంటే ఎంత గొప్ప కార్యాలు చేస్తాడో మనం గ్రహింపక కొన్నిసార్లు అంటే వేరువేరుగా మనం మాట్లాడుతూ ఉంటాం. ఎన్నోసార్లు ఎన్నో సంవత్సరాలుగా నేను దేవుని అడుగుతున్నాను కానీ నా జీవితంలో నేను పొందలేకపోతున్నానని ప్రభువుని మనం ప్రశ్నించే వారంగా ఉంటాం. సో ఎప్పుడు నువ్వు దేవుని ప్రశ్నార్థకంగా ప్రశ్నిస్తూ ప్రార్థన చేస్తే నీ జీవితంలో నీవేమీ పొందలేవు. సో నువ్వు ఏదైనా అడిగినప్పుడు దేవుడు నాకు ఇస్తాడు అని ఎప్పుడైతే నువ్వు ఆ కాన్ఫిడెంట్తో ప్రార్థన చేస్తావో దేవుడు ఖచ్చితంగా దేవుని యొక్క నామం నీ ద్వారా మహింపరచబడడానికి దేవుడు తప్పకుండా చేయగలరు. ఉదయకాలం నీకు ఏది అవసరం ఉన్నా, నీకు ఏది అక్కరగా ఉన్నా, ఉదయకాలం నువ్వు భవిష్యత్తుని గురించి ఆలోచిస్తున్నావేమో, సంతానం కొరకే ఆలోచిస్తున్నావేమో, ఆర్థిక ఇబ్బందులను బట్టి సమస్య నుండి నేను ఎప్పటికీ నేను ఎప్పుడు బయటపడగలను నువ్వు చింతిస్తా ఆలోచిస్తా ఉన్నావేమో, దేవుణ్ణి అడుగు. దేవుడు ఖచ్చితంగా నీకు సహాయం చేయగలడు. ఆయన తన యొక్క మహిమైశ్వర్యంలో నీ ప్రతి అవసరత ఆయన తీర్చేటువంటి దేవుడు అనమాట. కొన్నిసార్లు జ్ఞానం కొరకై రకరకాల పరిస్థితుల కొరకై నువ్వు దేవుని సన్నిధిలో విన్నవిస్తూ ఉండవచ్చు. నువ్వు దేవుని యందు ఎప్పుడైతే నిలిచి ఉంటావో, ఆయన యందు అంటే దేవుని యొక్క మాటలు మన యందు ఎప్పుడైతే నిలిచి ఉంటాయో దేవుడు ఖచ్చితంగా మనకు ఇష్టమైన వాటిని అడిగినప్పుడు ఆయన తప్పకుండా దేవుని యొక్క నామం మన ద్వారా మహింపరచబడడానికి ఆయన మన జీ మన మన ద్వారా ఆయన చేయగలరనమాట. ఉదయకాలం దేవుడు మనకు అనుగ్రహించిన ప్రశస్తమైన వాగ్దానం మన జీవితానికి మనం అన్వయించుకొని అన్ని పరిస్థితుల్లో ముందు కొనసాగినట్లు ప్రభు మనందరికీ సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, మీకు వందనాలు. యేసయ్య, మమ్మలను ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ ప్రశస్తమైన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నాను ప్రభా. మీకు ఏది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును అని సెలవిచ్చారు. విశ్వాసంతో నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. నీ ఉదయకాలం నిత్య జీవపు మాటలు వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. వారి యొక్క ప్రార్థనలకు మరి ప్రభా మీ యొక్క ఆన్సర్ మీరు అనుగ్రహించి అన్ని విధాలా సహాయపడుతూ రావాల్సిందిగా ప్రార్థిస్తూ యేసు ప్రభునామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.